నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు మనం చూసుకుంటే లక్షల మంది భారతీయులు ప్రతి ఏటా వస్తూ ఉన్నారు. వెళ్ళే వాళ్ళు 10 మంది ఉంటే వచ్చే వాళ్ళు 20 మంది ఉంటూ ఉన్నారు. కువైట్ కానీ, అలాగే యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ, అలాగే ఇతర దేశాలలో మనం చూసుకుంటే భారతీయుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అంటే వలసదారుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. వలసదారులైన భారతీయుల సంఖ్య పెరుగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఇండియాలో సరైన బ్రతుకు తెరువు లేకపోవడం, అలాగే అప్పులు మరియు అలాగే ఇతరత్ర సమస్యలు, ఆర్థిక సమస్యల వల్ల చాలామంది కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్నారు. అలాగే చాలామంది 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా ఒక గూడునైతే ఏర్పాటు చేసుకోలేకపోతూ ఉన్నారు. గూడు పక్కన పెడితే కానీ, ఇల్లు కట్టుకోవడం పక్కన పెడితే కానీ ఇంకా అప్పులు ఉన్నాయని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. అన్నా, నువ్వు ఎన్ని సంవత్సరాలు కువైట్లో ఉన్నావంటే కానీ నేను 10 సంవత్సరాలు ఉన్నాను, 20 సంవత్సరాలు ఉన్నాను. నేను సంపాదించిందంతా అప్పులు కట్టుకోను, కుటుంబాన్ని నడిపించుకోను, పిల్లల చదువులకు, పెళ్ళిళ్ళకు ఇలాగనే ఖర్చు అయిపోయింది, కానీ నాకంటూ నేను ఏమీ మిగిల్చుకోలేకపోయానని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. అలాగే ఒక మహిళ మనం చూసుకుంటే కువైట్లో 25 సంవత్సరాలు పనిచేసిందనమాట. 25 సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా సొంత ఇల్లు కూడా అమ్ముకోవడం జరిగిందనమాట. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పి వెల్లడిస్తూ ఉంది. నేను కువైట్కు వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే కట్టుకున్నాను, కానీ ఆ ఇల్లు నేను మళ్ళా అమ్ముకునే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ప్రస్తుతం ఆమె దుర్బలమైన జీవితాన్ని అయితే నడుపుతూ ఉందన్నమాట. ఇలా ఎంతో మంది అయితే కువైట్కు వచ్చిన తర్వాత కూడా అప్పులు తీరకపోగా ఇంకా అప్పులు ఎక్కువైపోతూ ఉన్నాయి. కొంతమంది కుటుంబ సమస్యల వల్ల, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళను, చదువులను అప్పులు అవుతూ ఉంటే, మరి కొంతమంది కువైట్లో మనం చూసుకుంటే బెట్టింగులు అయితే ఆడుతూ ఉన్నారు. క్రికెట్ బెట్టింగులు, ఐపీఎల్ వస్తే ఐపీఎల్, లేదంటే ఇండియా మ్యాచ్లు జరుగుతూ ఉంటే ఇండియా మ్యాచ్లు జరిగినప్పుడు చాలామంది బెట్టింగులు ఆడి అప్పుల పాలవుతూ ఉన్నారు. దయచేసి ఎవరు ఆడద్దండన్నా. ఎందుకంటే బెట్టింగులు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇండియాలోనే పెద్ద పెద్ద ఇల్లులు, కార్లు, మంచి బంగారం, డబ్బు అన్నీ ఉన్నాయి. బెట్టింగ్ ఆడుతూ ఉన్నవారు అప్పుల పాలయ్యి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారో, అలాగే కువైట్కు వచ్చిన తర్వాత ఇండియాలో మరియు కువైట్ జీవితానికి ఏమైనా మార్పు వచ్చిందా, ఎవరైనా ఆర్థికంగా స్థిరపడ్డారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.